నిత్యముంచి నన్ను నడిపించుమా, నడిపించుమా. నిత్యుడాని సన్నిధి నిండుగా నా తోడు, నిత్యముంచి నన్ను నడిపించుమా, నడిపించుమా. నీ సన్నిధిలో నా హృదయమును నీలవలేను కుమ్మరించునాట్లు, నీ సన్నిధిలో నా హృదయమును నీలవలేను కుమ్మరించునాట్లు, నీ పాదపీఠముగా నన్ను మార్చుమా, నీ పాదపీఠముగా నన్ను మార్చుమా. నిత్యుడాని సన్నిధి నిండుగా నా తోడు, నిత్యముంచి నన్ను నడిపించుమా, నడిపించుమా. నీ సముఖములో కాలుచున్న రాళ్ళవోలే నీ సన్నిధానములో నన్ను ఉంచితివా, నీ పాదపీఠముగా నన్ను మార్చుమా, నీ పాదపీఠముగా నన్ను మార్చుమా. నిత్యుడాని సన్నిధి నిండుగాన తోడు, నిత్యముంచి నన్ను నడిపించుమా, నడిపించుమా. దేవుని యొక్క సన్నిధిలో నేటి దిన ధ్యానముగా నిర్గమకాండము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు చదువుకుందాం. మరియు దీపము నిత్యము వెలిగించునట్లు ప్రదీపమునకు దంచి తీసిన అచ్చము ఒలీవల నూనె తేవలనని ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించుము. సాక్ష్యపు మందసము ఎదుటనున్న తెరకు వెలుపల ప్రత్యక్షపు గుడారములో అహరోనును అతని కుమారులను సాయంకాలం మొదలుకుని ఉదయం వరకు యెహోవా సన్నిధిని దానిని ఉంచవలెను. అది ఇశ్రాయేలీయులకు వారి తరతరములకు నిత్యమైన కట్టడ.
దేవుడి వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. దేవుని సన్నిధానములో ప్రభు చెప్తూ ఉన్నటువంటి మాట మోషే గారితో ప్రభు సెలవిస్తూ ఉన్నారు, ఇదిగో నా సన్నిధానములో ప్రదీపము వెలుగుచూ ఉండవలెను. మరి ఆ ప్రదీపము వెలుగుచుండడానికి అచ్చము దంచి తీసినటువంటి ఒలీవల నూనె ఇశ్రాయేలీయులు తీసుకుని రావలెను అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. దేవుని పిల్లలారా, దేవుని యొక్క సన్నిధిలో వెలుగున్నది, దేవుని యొక్క సన్నిధిలో ప్రదీపం ఉన్నది. దేవుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి ప్రదీపము మనమై ఉన్నాము. చూడండి, మనలో దేవుని యొక్క వాక్యము అనేటువంటి నూనె సమృద్ధిగా ఉండాలి. మరి దంచి తీసినటువంటి ఒలీవల నూనె, మరి ఆ ఒలీవల గింజలు దంచబడినప్పుడు నలిగిపోయి నలిగిపోయి ఏ విధముగా అయితే నూనెగా తయారయ్యి ఆ ప్రదీపములో ఆ నూనె పోయబడి వెలుగుతూ ఉన్నదో, మనలో అనేకమైనటువంటి శ్రమలు, మన కుటుంబంలో ఇబ్బందులు, ఆటంకములు కలిగి ఉన్నప్పుడు ఆ శ్రమల వలన నలపబడి ఉన్నటువంటి మన యొక్క జీవితము ఈ లోకములో వెలుగుగా ఉంటుంది. ఈ లోకములో మరి అనేక మందికి వెలిగించేటువంటి సాక్షి జీవితం ప్రభు మనకు అనుగ్రహిస్తారు. ప్రభు అన్నారు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని ప్రభు సెలవిచ్చి ఉన్నారు. చూడండి, కొవ్వొత్తి దానిని వెలిగించినప్పుడు అది కరుగుతూ ఉంటుంది, కానీ తన చుట్టూ వెలుగునిస్తుంది. ఒక క్రైస్తవ బిడ్డ కూడా అంతే. మరి తను ఎంత శ్రమలో నలిగిపోతూ ఉన్నా కూడా మరి లోకమునకు, కుటుంబమునకు, సమాజమునకు, సంఘమునకు వెలిగించేటువంటి స్థితిలోనే ఉండాలి. అంతేగాని ఆరిపోయినటువంటి స్థితిలో మరి లోకపు చీకటి మరి హృదయంలోనికి, ఆయన పిల్లలలోనికి ప్రవేశించనే ప్రవేశించకూడదు. వాక్యపు వెలుగులో మనం నడవాలి. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అని దావీదు మహారాజు కీర్తనలో వ్రాసి ఉన్నారు. అలాగనే దేవుని పిల్లలమైనటువంటి మనము దేవుని యొక్క వాక్యపు వెలుగులో నడిచినప్పుడు దేవుడు మనలను సిగ్గుపరచక నడిపించేటువంటి వారై ఉన్నారు. దేవుని యొక్క సన్నిధి మనకి ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. మరి అచ్చము ఒలీవల నూనె మీరు తీసుకుని రావలను, దంచి తీసినటువంటి ఒలీవల నూనె మీరు తీసుకుని రావలను. అంటే ఇశ్రాయేలీలు మరి ఒలీవ గింజలన్నిటినీ కూడా మరి ఒక చోటకి కూర్చి వాటిని దంచి మరి వాటిని తీసుకుని రావాలి. ఇక్కడ సమర్పణ కనబడుతూ ఉన్నది, ఇక్కడ పని కనబడుతూ ఉన్నది, ఇక్కడ త్యాగము కనబడుతూ ఉన్నది, మరి దేవుని యొక్క పని కనబడుతూ ఉన్నది. అలాగుననే దేవుని పిల్లలమైనటువంటి మనము మన యొక్క సొంత పని మాత్రమే కాక దేవుని పనిని చేసేటువంటి వారంగా ఉండాలి. మన యొక్క సొంత పని ఈ లోక ఫలితం ఇస్తుంది, కానీ దేవుని పని పరలోక ఫలితం మనకు అనుగ్రహిస్తుంది. కాబట్టి దేవుని పిల్లలారా, దేవాది దేవుడు మన ద్వారా ఏమి కోరుకుంటూ ఉన్నారో, ఏమి ఆశిస్తూ ఉన్నారో, ఏ విధముగా మనలను పిలుస్తూ ఉన్నారో మనము ఆ పిలుపుకు లోబడి సాగిపోవలసినటువంటి వారమై ఉన్నాము. చూడండి, అబ్రహాము గారు వెలుగుగా ఉన్నారు. అబ్రహాము గారు తాను పిలిచినటువంటి దేవునిని చూస్తూ సాగిపోయినటువంటి వారే ఉన్నారు. ఆ ప్రయాణంలో ఎన్నో ఆటంకాలు వచ్చినాయి, ఆ ప్రయాణంలో ఎన్నో అవరోధాలు వచ్చినాయి, మరి అవమానములు వచ్చినాయి. అయినా కూడా వెనుతిరిగి చూడలేదు. అలాగే దేవుని పిల్లలమైనటువంటి మనము మన యొక్క జీవితంలో ఎన్నో ఆటంకములు, ఎన్నో అవరోధములు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో శ్రమలు వచ్చినప్పటికీ కూడా వెనుతిరిగి చూసేటువంటి వారంగా కాక ముందుకు చూసేటువంటి వారముగా విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ సాగిపోయేటువంటి వారముగా ఉండాలి. దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. చూడండి, దానియేలును సింహాల బోనులో వేసినప్పుడు మరి అందరూ కూడా ఇక దానియేలు పని అయిపోయింది అని చూస్తూ ఉన్నారు. మరి పన్నాగము పన్ని అన్యాయంగా శాసనము చేయించినటువంటి వారు ఆనందిస్తూ ఉన్నారు. కానీ దేవుడు దానియేలు పక్షముగా ఉండి సింహాల బోనులో నుండి బయటకు తీసుకుని వచ్చినప్పుడు దానియేలు ఆ బబులోను దేశంలో వెలుగుగా ఉన్నాడు. అలాగే దేవుని పిల్లలారా, మీకు కలుగుతూ ఉన్నటువంటి శ్రమలో మీరు ఎంత మాత్రము కూడా కృంగిపోవద్దు. కానీ ఆ శ్రమ తీరిన తర్వాత మీరు మీ బంధువుల మధ్యలో వెలుగుగా ఉంటారు, మీ కుటుంబంలో వెలుగుగా ఉంటారు, అలాగనే మీ సంఘంలో వెలుగుగా ఉంటారు, మీ గ్రామంలో వెలుగుగా ఉంటారు, మీ ప్రాంతంలో వెలుగుగా ఉంటారు, మీ పట్టణంలో వెలుగుగా ఉంటారు. దేవుడు మనలను వెలుగుగా చేశారు. దేవుడు మనలను వెలిగించేటువంటి వారుగా చేశారు. గనుక దేవుని పిల్లలారా, ఏ శ్రమైనా కూడా అధైర్యపద పడవద్దు. ధైర్యంగా ముందుకు సాగినప్పుడు దేవుని కృప తప్పక తోడుగా ఉంటుంది. షద్రకు మేషాకు అబేద్నెగోలు ఎంత ధైర్యముగా ఉన్నారో, మరి నెబుకద్నెజరు రాజా, నీవు చెప్పిన పని మాత్రము మేము చేయము, దేవుడు సమర్థుడు, మండుచు ఉన్న ఈ వేడిమి గల అగ్నిగుండములో నుండి మా దేవుడు మమ్మల్ని తప్పిస్తాడు, ఒకవేళ తప్పించకపోయినా కూడా మేము కాలిపోతాము, కానీ మేము మాత్రము నువ్వు చెప్పింది చేయమని ధైర్యముగా సాగినప్పుడు వారిని మరి ముగ్గురును కూడా మరి ఏడంతలుగా అగ్నిగుండమును ఆ వేడిని ఎక్కువ చేసి రాజు ఎంతో కోపముతో అగ్నిగుండంలో వేసి ఉన్నప్పటికీ కూడా చూడండి, దేవుడు మరి వారికి అగ్నివాసన అంటకుండా వారిని బయటకు తీసుకుని వచ్చి వారిని గొప్ప సాక్షులుగా నిలవబెట్టి వారిని వెలుగుగా చేసి ఉన్నారు. అలాగనే ఇశ్రాయేలీయుల జీవితంలో మోషే గారిని వెలుగుగా చేసి ఉన్నారు. చూడండి, కర్మేలు పర్వతం మీద ప్రార్థన చేసినటువంటి మరి ఏలియాను దేవుడు వెలుగుగా చేసి ఉన్నారు. మరి దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ప్రభావము మనకి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. దేవుని యొక్క కృప మనకి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. దేవుని పిల్లలారా, దేవుని యొక్క సన్నిధిలో మనము వెలిగించేటువంటి వారముగా ఉంటాము. చూడండి, ఎన్నో దూషణలు, ఎన్నో అవమానములు, మరి ఎన్నో ఇబ్బందులు ఆయన పిల్లలైనటువంటి వారికి ఎదురవుతూనే ఉంటూ ఉన్నాయి. మీరు వింటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. దేవుని పిల్లలారా, వాటి వైపు చూస్తే మరి దేవుని పిల్లలు ఎంత మాత్రము కూడా సాగనే సాగలేరు. మిమ్మల్ని కృంగతీసేటువంటి వారు, మిమ్మల్ని అవమానపరిచేటువంటి వారు, మిమ్మల్ని వెనకకు లాగేటువంటి వారు, మిమ్మల్ని హేళన చేసేటువంటి వారు, మిమ్మల్ని మరి చిన్న చూపు చూసేటువంటి వారు ఎంతోమంది లోకంలో ఉంటారు. కానీ దేవుని పిల్లలారా, దేవుని వైపు చూడండి. మిమ్మల్ని చిన్న చూపు చూసేటువంటి వారి వైపు మీరు చూడవద్దు. మీ శ్రమల వైపు మీరు చూడవద్దు. అలాగనే మిమ్మల్ని హేళన చేసేటువంటి వారి వైపు మీరు అస్సలు చూడవద్దు. మీరు ప్రభు వైపు చూడండి. మరి ప్రభు మిమ్మల్ని పిలుచుకుని ఉన్నాడు. ప్రభు మనలను పిలుచుకుని ఉన్నాడు. కనుక మనము ఆయన సొత్తు. మనలను పిలిచినటువంటి దేవుడు నమ్మకమైనటువంటి దేవుడు. మనలను పిలిచినటువంటి దేవుడు ఆయన గొప్ప దేవుడై ఉన్నాడు. ఆయన మరి వాగ్దానము చేసి విడవనటువంటి దేవుడు, ఆయన ఎడబాయనటువంటి దేవుడు, ఆయన రాకడ వరకు నడిపిస్తారు. అల్ఫా ఓమేగా నేనే అని సెలవిచ్చి ఉన్నారు. కాబట్టి ఇదిగో మృతుడనైతిని గాని యుగయుగములు సజీవుడనై ఉన్నానని సెలవిచ్చినటువంటి దేవుని యొక్క సన్నిధిని మనము కలిగి ఉన్నాం. ఆయన సజీవుడై ఉన్నాడు. మరి ఆయన మారని మార్పు లేనటువంటి దేవుడై ఉన్నారు. కాబట్టి దేవుని పిల్లలారా, దేవుని యొక్క సన్నిధి మనకి ఎప్పుడు కూడా తోడుగా ఉండి నడిపిస్తుంది. కాబట్టి మనము వెలుగై ఉన్నాం. జ్ఞాపకం పెట్టుకోనండి, మీరు వెలుగై ఉన్నారు. మిమ్మల్ని దేవుడు వెలుగుగా చేసి ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని వెలిగించేటువంటి వారుగా చేసి ఉన్నాడు. అనేకులకు మీరు వెలుగు, మీ పిల్లలకు మీరు వెలుగు, మీ తర్వాత తరముల వారికి మీరు వెలుగు. దేవుని పిల్లలైనటువంటి వారు వెలుగే వారుగా ఉండాలి. కాబట్టి ఎన్ని శ్రమలైనా, ఎన్ని ఆటంకములైనా, ఎన్ని ఇబ్బందులైనా కూడా దేవుని పిల్లలైనటువంటి వారు వెలుగుగా ఉండి దేవుని వైపు చూసినప్పుడు దేవుడు అంత మాత్రము కూడా సిగ్గుపరచనే సిగ్గుపరచరు. చూడండి, మన కొరకు ఆయన సిలువలో ప్రాణం పెట్టి ఉన్నారు. మన కొరకు ఆయన సమాధి చేయబడి ఉన్నారు. మన కొరకు ఆయన పునరుద్ధానుడై మూడో దినమున తిరిగి లేచిన వారై ఉన్నారు. మన కొరకు ఆరోహణమై పరలోకమునకు వెళ్ళిన వారై ఉన్నారు. మన కొరకు నివాసములను సిద్ధం చేస్తూ ఉన్న వారై ఉన్నారు. మన కొరకు మరలా రానై ఉన్నారు. కనుక సిద్ధపడేటువంటి వరుసలో వధువంతస్తులో మనముండి దేవునిని మహింపరిచేటువంటి వారముగా మనం ఉండాలి. దేవుని పిల్లలారా, ఎన్నడూ ఏ పరిస్థితిలో కూడా అధైర్యపడవద్దు, మరి వెనుతిరిగి చూడవద్దు, అవిశ్వాసము రానివ్వవద్దు, కృంగిపోవద్దు, నలిగిపోవద్దు. ఇశ్రాయేలీయులందరూ కూడా దేవునికి లోబడి ఉన్నారు. ప్రదీపమునకు అచ్చము దంచి తీసినటువంటి ఒలీవల నూనెను ఇశ్రాయేలీయులందరూ తీసుకుని వచ్చి మరి ఆ ప్రదీపము వెలుగుటకు వారు కారణమయ్యారు. అలాగుననే దేవుని పనికి మీరు కారణముగా ఉండాలి. దేవుని యొక్క సన్నిధిలో మీరు ఒక దీపముగా ఉండాలి. మరి ప్రభు మిమ్ములను చూసి ఆనందించు వారుగా ఉంటారు. కాబట్టి దేవుని వైపు చూస్తూ ఆధైర్యపడక ధైర్యముగా ఉంటూ కృంగిపోక ఐక్య విచారములు మీ అంతరంగంలోనికి రానివ్వక దేవుని యొక్క సన్నిధిని కలిగి ఉండి ఆయన కృపతో వర్ధిల్లేటువంటి ధన్యత ప్రభువు మనందరికును మరి ఈ మాటలు వింటూ ఉన్నటువంటి ఆయన పిల్లలైన వారికి అనుగ్రహించును కాక. దేవుని యొక్క సన్నిధిలో కొంచెంసేపు ప్రార్థించుకుందామా? దేవుని పాదముల యొద్ద ఈ సమయంలో ఆయన సన్నిధిని ధ్యానం చేసుకున్నటువంటి మనమే ప్రార్థన చేద్దాం. ప్రభువా, మీ కృప మాకు తోడుగా ఉండ ఉంచండి, మీ కృపతో మమ్మల్ని బలపరచండి అని ఆయన సన్నిధిలో ప్రార్థన చేయండి. ఈ పునరుద్ధాన దినము, వెలుగు దినము, ఆరాధించుకునే దినము, ఆయన వైపు చూసేటువంటి దినము గనుక దేవుని పిల్లలారా, దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించుకుందాం. ప్రభు వైపు చూద్దాం. మహోన్నతుడమైన తండ్రి, కృప కలిగిన దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు హృదయపూర్వకమైన వందనములు, హృదయపూర్వకమైన స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీ పాద సన్నిధిలో చేరినటువంటి మమ్మలను మీ ఆత్మవశంలోనే తీసుకున్న ప్రభువా మీ కృపతో వర్ధిల్ల చేయండి. మీ పిల్లలైనటువంటి వారు నాయనా మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నప్పుడు నాయనా మీరు లోకమునకు వెలుగై ఉన్నారని మీరు సెలవిచ్చి ఉన్నారు కనుక ఎంత మాత్రమునో కూడా నాయన అధైర్యపడక నాయన ప్రభువా తండ్రి నైనా మీ కొరకు వెలిగేటువంటి వారముగా మమ్మలను ఉంచమని మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాము తండ్రి. మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. భయపడరాదు క్రీస్తు విశ్వాసి, భయపడరాదు, భయపడి దిగులు పడరాదు సుమి అని పాటలో రాయించి ఉన్నారు. మీ పిల్లలైనటువంటి వారు ఏ విషయంలో భయపడుతూ ఉన్నారో, ఏ విషయంలో అయితే ఐక్య విచారములలో ఉన్నారో, ఏ విషయములలో అయితే కృంగిపోతూ ఉన్నారో ప్రభువా నైనా అట్టి విధమైనటువంటి నైనా పరిస్థితులన్నిటిలో నుండి మీరు విడిపించి మీ పిల్లలైనటువంటి వారిని వెలుగుగా ఉంచమని వేడుకుంటూ ఉన్నాము. దేవా మీకు స్తోత్రములు. వెలుగు వచ్చినప్పుడు ప్రభువా నాయన చీకటి దానంతట కదే పారిపోయిన విధముగా నాయన తొలగిపోయిన విధముగా నైనా తండ్రి మీ బిడ్డల గృహములో వెలుగుండును గాక తండ్రి, మీ బిడ్డల జీవితంలో వెలుగుండును గాక, మీ బిడ్డల హృదయములో వెలుగుండును గాక నాయనా, మీ బిడ్డల యొక్క పరిస్థితులన్నిటిలో వెలుగుండును గాక తండ్రి. దేవా మీకు స్తోత్రములు, దేవా మీకు వందనములు, నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాం. ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి దేవుడవు నాయనా ప్రభువా, నిత్యము దేవదూతలతో పరిశుద్ధుడు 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 అని కొని ఆడపడుచు ఉన్నటువంటి దేవుడవు నాయనా యేసయ్య మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆరాధన దినంబు ఆచరించవలెను, ఏ రోజు కన్నా ఈ రోజే గొప్ప అని మీరు తెలియచేసి ఉన్నారు కనుక మీ సన్నిధానంలో ప్రభు మిమ్మల్ని ఆరాధించుకునేటువంటి ధన్యత మీ పిల్లలైనటువంటి వారికి మీరు అనుగ్రహిస్తూ ఉన్నందుకు స్తోత్రములు, వందనములు, నమస్కారములు. ఎవరైతే అనారోగ్యముగా ఉన్నారో, ఎవరైతే ప్రభు నైనా తండ్రి బలహీనతలలో ఉన్నారో, దీర్ఘకాల వ్యాధులలో ఉన్నారో, హాస్పిటల్స్లో ఉన్నారో మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. మీ పిల్లలైన వారిని మీరు దర్శించండి, మీ పిల్లలైన వారికి మీరు కనబడండి, మీ పిల్లలైన వారితో మీరు మాట్లాడండి, మీ పిల్లలైన వారితో మీరు సహవాసం చేయండి, మీ పిల్లలైన వారితో మీరు స్నేహం చేయండి, మీ పిల్లలైన వారితో మీరు ముచ్చటించండి. దేవా మీకు స్తోత్రములు. ఈ లోకములో శ్రమ కలిగినప్పుడు మానవులు విడిచిపెడతారు నాయన, మీరు విడవనటువంటి వారే ఉన్నారు నాయన. మీ వైపు చూస్తూ సాగిపోయే ధన్యత మీరు దయచేయమని వేడుకుంటూ ఉన్నాం తండ్రి. మీ పిల్లలకు కలిగినటువంటి వాహనాలను దీవించండి దేవా, మీ కాపుదలు దయచేయండి ప్రభువ. అలాగునే తండ్రి మీ పిల్లలకు కలిగినటువంటి స్థలాలను, గృహాలను, పొలాలను నైనా తండ్రి బిడ్డలను, వారి యొక్క భవిష్యత్తును మీరే ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాం. కుటుంబంలో సమృద్ధిని నైనా, కుటుంబంలో సమాధానమును, కుటుంబంలో మీ మహిమను నైనా మీరే అనుగ్రహించండి. ధ్యాన పరులుగా చేయండి, సన్నిధి పరులుగా చేయండి, వాక్యమును ధ్యానము చేసేవారుగా చేయండి, మహిమ తలంపులతో నింపండి. మీ మహిమ రాకడ కొరకు సిద్ధము చేయమని వేడుకుంటూ ఉన్నాం. దేవా నన్ను సిద్ధము చేయమనుచు నరుడు అడిగిన తోడ్పడున, నన్ను నా వాక్యమును మన్నన చేసిన కొనిపోనా అని మీరు తెలియజేసి ఉన్నారు కనుక మమ్మలను సిద్ధం చేయండి దేవా. తండ్రి ఈ లోకములో ప్రభువ నాయనా తండ్రి ఎన్నో అవమానములు, ఎన్నో ఆటంకములు సాతాను వలన, మానవుల వలన, క్రైస్తవ వ్యతిరేకుల వలన మీ పిల్లలైన వారికి కలుగుచూ ఉన్నవి ప్రభువ. నేను వాటన్నిటినీ దాటుకుని చచ్చిన చేపలు ప్రవాహమునకు కొట్టుకుని వెళ్ళిపోతాయి, కానీ బ్రతికిన చేపని బాహాటముగా శ్రమలకు ఎదురు వెళ్ళినటువంటి కృప మీరు అనుగ్రహించమని మీ పాద సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాం. దేవా మీకు వందనములు. అలాగనే దేవాలయంలో జరుగుచూ ఉన్న ఆరాధనలో తోడైనండి, జరగనై ఉన్నటువంటి ఆరాధనలో తోడైనండి. అన్ని విషయములలో ప్రభువ మీ కృప అనుగ్రహించి మీ నామమునకే మహిమ, మీ నామమునకే ఘనత, మీ నామమునకే ప్రభావములు ఆరోపించుకునమని తోడయుండి నడిపించమని వేడుకుంటూ ఉన్నాం. దేవా దైవజనులు నైనా మీ సేవకు సమర్పించుకుని మీ పరిచర్య చేయించు ఉన్నారు కనుక అందరి దైవజనులను మీ అభిషేకముతో నింపండి. దైవజనుల ఆహారమును దీవించండి, దైవజనుల సదుపాయమును దీవించండి, దైవజనులకు కావలసిన సమస్తమును మీరు అనుగ్రహించండి. మీ అభిషేకముతో నింపి బలముగా వాడుకొనండి. ప్రతి దేవాలయమును దీవించండి, అన్ని మిషన్ వారిని దీవించండి, బైబిల్ మిషన్ వారిని దీవించండి. దేవా మత కలహాలు లేకుండా సహాయం చేయండి. నిర్మాణంలో ఉన్న దేవాలయాలకు మీ దీవెన దయచేయండి. అలాగుననే మా ప్రభువ మీ కృపతో నింపి, మీ కృపతో నడిపించి ప్రభువ నాయన క్రైస్తవులైన వారినందరినీ, మీ పిల్లలైన వారిని అందరినీ కూడా పేరు పేరున ఆశీర్వదించి దీవించమని ప్రపంచవ్యాప్తముగా జరుగుచున్న ఆరాధనలో తోడైండి. అలాగుననే ప్రభువ మీ పిల్లలైనటువంటి వారందరినీ మీ మహిమాత్మతో నింపివేసి నడిపించండి. దేవా నైనా సకల మానవాళిని, సకల జీవరాశులను, సకల సృష్టిని, మా దేశ రాష్ట్ర వాసులను, అధికారులను, పరిపాలకులను అందరినీ దీవించి ప్రభు ప్రతి ప్రయాణములకు మీ కాపుదల, ప్రతి వాహనమునకు మీ కాపుదల దయచేసి నేటి దినమున తినే ఆహారం, తాగే పానము ఆశీర్వదించండి. నాయన పుట్టినరోజు, వివాహ దినం జరుపుకుంటూ ఉన్న బిడ్డలకు మీ దీవెన అనుగ్రహించండి. మా ప్రార్థన ఆలకించి మా ద్వారా ప్రభువ మహిమ, ఘనత, ప్రభావం మీరే ఆరోపించుకునమని, తోడయుండి జయమిచ్చి నడిపించమని మీ యొక్క ప్రియ కుమారుడు, మా ప్రభువు, మా రక్షకుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి పరిశుద్ధ నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభు ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించుచున్న ప్రకారము మా అపరాధములను క్షమించండి. మమ్మల్ని శోధనను తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనవి తండ్రి, ఆమేన్. ప్రభుయేసు రక్తమే జయం, అపవాది క్రియలకు లయము. ప్రభుయేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభుయేసు రక్తములో సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దీవెన అందుకుందాం. యెహోవా మిమ్మును దీవించి మిమ్మును ఆశీర్వదించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మిమ్మును కరుణించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మీకు సమాధానము కలగ చేయును గాక. తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సన్నిధి భాగ్యము ఆయన సన్నిధిలో చేరి ఉండి ప్రార్థించిన మనకును మనవలే ప్రార్థించుకున్న సకల పరిశుద్ధులకు, ఆరాధించుకునే ప్రతి బిడ్డకు తోడయుండి జయమిచ్చి ఆయన మహిమ రాకడ కొరకు సిద్ధము చేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరలోకమున కీర్తి దేవానికే ధరణి యందున కీర్తి, పరమదూతలందు కీర్తి, నరుల హృదయమునందు కీర్తి, జరుగు కార్యములందు కీర్తి, జరుగని పనులందు కీర్తి, విజయ సంస్తుతులే నీకు. ప్రేమ స్వరూప విజయ సంస్తుతులు నీకు. అందరికీ మరనాత. దివ్య దేవుడు మిమ్మును మీ కుటుంబమును ఆశీర్వదించునుగాక. ఆరాధన దినములో ఏకీభవించి ఆయన పాదములు పట్టుకుని ఆయనను ఆరాధించి ఆయన నామమును మహింపరచండి. ఆయనను గనపరచు వానిని, నన్ను గనపరచు వానిని నేను గనపరిచెదనని ప్రభు సెలవిచ్చి ఉన్నారు. ప్రభువును గనపరిచేటువంటి వరుసలో ఆయన సన్నిధిలో ఉండి ఆయన వైపు చూస్తూ సాగిపోయే ధన్యత మరి ప్రభువు మన ఎల్లరకు అనుగ్రహించును గాక. దివ్య దేవుడు మిమ్మును మీ కుటుంబమును ఆశీర్వదించును గాక. అందరికీ వందనములు. అందరికీ మరనాత, మరనాత.